బిగ్ బాస్లో అయితే ఒక టాస్క్ నడుస్తుంది. చూసిన వాళ్ళందరూ కూడా లైవ్ చూస్తే పిచ్చెక్కిపోద్ది అనమాట. చాలాసేపు ఈ లైవ్ ఉంటుంది. ఏంద్రా బాబు ఈ లైవ్, ఎంతసేపు చూసినా సరే ఇది కంప్లీట్ అవ్వట్లేదు అనుకుంటాం. ఇందులో బాగా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సుమన్ అన్న యాటిట్యూడ్, అబ్బబ్బబ్బబ్బా నెక్స్ట్ లెవెల్ అనుకోండి. హౌస్లో వీళ్ళందరూ కూడా రెబల్ ఎవరో కనిపెట్టడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నారు. అటు ఒక్కరు కూడా సరిగ్గా గెస్ చేయట్లేదు. చేస్తున్నాం అనుకుంటున్నారు కానీ సరిగ్గా గెస్ చేయట్లేదు. సుమనన్నని ఎవరు కూడా అనుమానించట్లే. అలాగే దివ్య దివ్య కూడా ఆ విధంగా మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి అనుమానం రాలేదు. సుమన్ అన్నకు ఒక్కడో కూడా ఆ టాస్క్ చేయలేక ఇబ్బంది పడుతుంటే బిగ్ బాస్ దివ్యనైతే సపోర్ట్గా ఇచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి హౌస్లో చేసిన హంగామా చాలా బాగుంది. ఈ టాస్క్ అంతా కూడా ఫన్నీ వేలో అయ్యింది. సుమనన్న హౌస్లోకి ఏ కోటాలో వచ్చాడో మనకైతే తెలియదు, కానీ హౌస్లో ఉన్నంతసేపు ఎంటర్టైన్ చేస్తున్నాడు, బాగా ఆడుతున్నాడు. తన గేమ్ ఉన్నంత వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు, దాంట్లో నో డౌట్. అలాగే టాస్కులు తనకు చేతనైనంత ఆడుతున్నాడు. ఇప్పుడు హౌస్లో సుమనన్నే పెద్ద కంటెంట్ అనమాట. కూర్చున్నా, లేచినా, పడుకున్నా కూడా సుమన్ అన్నే కంటెంట్. మరి సుమన్ శెట్టిని ఖచ్చితంగా టాప్ ఫైవ్కి తీసుకెళ్తారేమో అని ఒక సందేహం కలగపోదు. ఓటింగ్ పోల్లో కూడా అతను ఎప్పుడూ కూడా త్రీ ఫోర్లోనే ఉంటాడు. చాలామంది పిఆర్లో పిఆర్లో అంటారు, కానీ అది మనకు తెలియదు, అదంతా అంతుపట్టని విషయం. మొత్తానికి ఆయనకైతే ఓటింగ్ బాగా వస్తుంది. అలాగే దివ్య భరణి గారిని సతాయిస్తూనే ఉంటుంది, ఛాన్స్ దొరికినప్పుడల్లా సతాయిస్తూనే ఉంటుంది. తనూజ, ఇమ్ము వీళ్ళిద్దరూ నామినేషన్లు అంత రైవల్ పెట్టుకుని సడన్గా ప్లేట్ మార్చేశాడు ఇమ్ము. తనూజతో ఇక లాభం లేదు, ఎదుర్కోలేను నేను అనుకుని సెకండ్ ప్లేస్ కోసం కాంప్రమైజ్ అయిపోయాడు అనిపిస్తుంది నాకైతే. మరి మీకేమనిపిస్తుంది? ప్లీజ్ కామెంట్ చేయండి. అంత రైవల్ పెట్టుకున్నవాడు మరి అదే కంటిన్యూ చేయొచ్చుగా? నో, చేయలేదు. కెప్టెన్సీ టాస్క్లో తనకి హెల్ప్ చేయమని కూడా తనూజ అడిగింది. మరి టాస్క్ అయితే జరుగుతుంది. చక్కెర బంధం అంటారు చూసారా, ఆ విధంగా అన్నీ బిగించేసి పింక్ టీం వాళ్ళకైతే బిగ్ బాస్ కెప్టెన్సీ టాస్క్కి అవకాశం ఇస్తారని నాకైతే అనిపిస్తుంది. ఇందులో మరి తనూజ అయితే కెప్టెన్ అయ్యే అవకాశం ఉందని నేనైతే అనుకుంటున్నాను. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇమ్ము ఒక రైవల్ మెయింటైన్ చేయకుండా, ఇమ్ము అనే కాదు అవసరం అందరూ కూడా అదే సేఫ్ గేమ్ ఆడుతున్నారు. రైవల్ మెయింటైన్ చేయకుండా అందరూ కూడా నైస్గా ఆడుతున్నారు. అలాగే సంజనా గారిని అయితే బాగా తొక్కుతున్నారు అనిపిస్తుంది. అంటే ఆవిడకి కంటెంట్ రావట్లే. ఒకప్పుడు పడుకున్న బిగ్ బాస్ నేను లేచి నిలబెట్టింది ఆవిడే. మరి ఈ దివ్వెల మాధురి వచ్చిన తర్వాత కంటెంట్ మొత్తం ఎక్కడికో వెళ్ళిపోయింది. ఏం చేయటం లేక ఆవిడ అరిచి గోల పెట్టి నామినేషన్లో నానా రచ్చ చేసి తన ఉనికిని, అంటే తను తనకే ఏదో విధంగా కంటెంట్ క్రియేట్ చేసుకోవాలని ఆ విధంగా చేస్తుంది. ఇప్పుడు ఈ టాస్క్లో కూడా ఈ టీం వాళ్ళు ఆ టీం వాళ్ళు కూడా ఇద్దరు కూడా ఆవిడని తీసేశారు. అయినా సరే బాధపడకుండా తను సంచాలకగా చేసింది, ఫెయిర్గా ఉంది. ఇమ్ము కూడా ఆమెను పక్కన పెడుతున్నాడా అని చిన్న సందేహం కలక్క మాందో. ఓట్లు ఉన్నాయి, ఓట్ బ్యాంక్ ఉందని అలా కాకుండా వాళ్ళు జెన్యున్గానే తల్లి కొడుకుల్లాగా ఉన్నారు, హౌస్లో స్టార్టింగ్ నుంచి ఉన్నారు. అలాగే ఇమ్ము నామినేషన్లోకి రావట్లే. నామినేషన్లోకి రాకుండా ఉండి ఓట్ బ్యాంక్ లేకుండా ఉంటే సడన్గా ఎవరేస్తారు ఓటు? ఆ విధంగా ఓట్లన్నీ కూడా ట్రాన్స్ఫర్ అయ్యి సంజన గారు ఫోర్త్ ప్లేస్లో ఉంటున్నారు. నెక్స్ట్ వచ్చి మన గౌరవ్. గౌరవ్ అబ్బాయి ఏం యాటిట్యూడ్ అయ్యా, దివ్యకి నీకు బాగా సరిపోయింది అనిపించింది. స్నానం చేసి వస్తేనే కానీ ఆలు నేను కట్ చేయనని లైవ్లో చాలాసేపు ఆర్గ్యుమెంట్. ఇప్పుడు టిఫినే తినలేదు, లంచ్ మధ్యాహ్నం కదా, ముందు నేను స్నానం చేసి వస్తాను, ఇంతలోనే ఏమవుతుందని ఆర్గ్యుమెంట్. దివ్య రీతు ఏమో వాళ్ళు అనుకున్నదే నెగ్గాలని వాళ్ళ యొక్క అభిప్రాయం. ఇలా చాలాసేపు డిస్కషన్ నడిచింది. అయినా సరే మనోడు ఎక్కడ తగ్గలే, నేను స్నానం చేశాకే చేస్తానన్నాడు. అలాగే వెళ్ళి తన బాధనంతా కూడా సంజన గారితో చెప్పుకుంటున్నాడు. ఇలా సాయి అయితే ఎందుకున్నాడో కూడా తెలియట్లేదు. సాయి ఉన్నాడు హౌస్లో, ఈ వీక్ అయితే సాయి వెళ్ళిపోతాడని కన్ఫర్మ్. ఇక మరి రాముకు హౌస్ బ్యాంక్ ఉంది కాబట్టి ఏమన్నా వెళ్తాడో లేదో తెలియదు. కానీ ఇప్పుడు భరణి గారు వెళ్ళాల్సి వస్తే కంపల్సరీగా తనూజ తన దగ్గర ఉన్న గోల్డెన్ పవర్ని యూజ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎంతైనా నాన్న కదా, తను ఎంతో అభిమానంతో చూశారు. దివ్య రావటం వల్ల ఆ విధంగా అయింది, కానీ లేకపోతే వాళ్ళిద్దరు బాండింగ్ ఎక్కడికో వెళ్ళేది. అలాగే నిఖిల్, నిఖిల్ కూడా అంతే. నిఖిల్ నిఖిల్ కూడా హౌస్లో పెద్దగా ఏమీ చూపించట్లేదు. తర్వాత వచ్చి రీతు పవన్ వీళ్ళిద్దరూ ఇక మామూలే, మనం చెప్పాల్సింది ఏం లేదు. పవను కళ్యాణ్ అసలు కంటెంట్ ఏమీ లేదే. వాళ్ళు ఎవరెవరో గొడవలు ఆడుకుంటే కదా, ఎవరన్నా ఒకరినొకరు తిట్టుకున్నా ఒకరినొకరు ఏదన్నా చేసినా కంటెంట్ వస్తుంది. ఏమీ లేకుండా ఎవరి కాల్లో నామినేషన్లో బాగా కొట్టుకోవడం, వచ్చి హగ్గులు చేసుకోవటం, ముద్దులు పెట్టుకోవటం. రీతును నామినేట్ చేసిందే సంజన గారు, మళ్ళీ వచ్చి ఏడుస్తుంది. ఇదంతా కంటెంట్ కోసమేనేమో అని నాకైతే అనిపిస్తుంది. అలాగే పెద్దగా చెప్పుకోదగ్గ అంశాలు అయితే లేవు. ప్రస్తుతానికైతే ఓటింగ్లో తనూజ టాప్లో ఉంది. అలాగే మరిన్ని మంచి అప్డేట్స్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.